తేదీ ఆదివారం మూసారాం బాగులోని వెంకటేశ్వర దేవాలయంలో మిత్రులు prasaramvijaykumar గారు స్థాపించినటువంటి vishwa lingayat marriage bureauను కంటిన్యూషన్ చేస్తూ వారి కుమారుడు prasaram srinivas గారు సుమారు ఇప్పటికి 20 సంవత్సరాల నుండి తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి పరిచయ వేదిక గుర్తింపు పొంది తెలుగు రాష్ట్రాలతో పాటు ఇటు కర్ణాటక, అలాగే తమిళనాడులో గల veerashaiva lingayat, అలాగే jangama బంధువుల యొక్క వధూవరుల పరిచయ వేదికను నిర్వహించడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచిస్తే మన ఇంట్లో ఒక సంబంధం చూడాలి అంటే కనీసం ఒక నెల రోజుల టైం అవుతుంది. ఒక్క సంబంధానికి 15-20 రోజులు ఖచ్చితంగా పడుతుంది. అలాంటిది వందల సంఖ్యలో సంబంధాలన్నీ ఒక్క దగ్గర తీసుకొచ్చి మనందరినీ ఒక్క దగ్గర చేర్చి ఫేస్ టు ఫేస్ చూడడం వల్ల ఒకరినొకరు ఎలాంటి తెరచాటు లేకుండా ఫేస్ టు ఫేస్ చూడడం వల్ల కూడా వారి యొక్క అవగాహన కలుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి prasaram srinivas గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దయచేసి తెలుగు రాష్ట్రాలతో పాటు వీరశైవ లింగాయతులు పక్క రాష్ట్రాల వారు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇందులో ప్రత్యేకమైనటువంటి పరిచయ వేదిక ఒకటి పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇంజనీర్స్, అలాగే డాక్టర్స్, తర్వాత ఎంబీఏ, ఏదైతే పీజీ కోర్సు చదివిన వాళ్ళు ఉన్నత చదువుల వాళ్ళు ఉన్నత చదువుల వాళ్ళనే కోరుకుంటారు కాబట్టి, అలాగే ఎన్ఆర్ఐస్ విదేశాలలో ఉంటున్నటువంటి వారికి కూడా సంబంధాలు అవసరం. ఎప్పుడైతే మనము ఈ సంబంధాలకు వెళ్తున్నప్పుడు తల్లిదండ్రుల విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇంటర్నల్ గా మీ పిల్లలతో కూర్చొని ఓపెన్ కమ్యూనికేషన్ చేసుకొని మీరు ఒక నిర్ణయానికి రండి. మీ పిల్లల్ని తీసుకొని కాకుండా మీ నిర్ణయాలకు పిల్లలను నిర్ణయంగా మార్చుకోవడం కాకుండా అందరి అభిప్రాయాలను తీసుకొని ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత ఒక సంబంధాన్ని చూస్తే బాగుంటుంది. అట్లా కాకుండా మనకు మన లెవెల్కు మన పొజిషన్కు తగ్గటం కాకుండా పిల్లల అభిరుచులు కూడా చూడండి. మీ ఎడ్యుకేషన్కు, మీ పరిస్థితులకు, మీ యొక్క ఆర్థిక పరిస్థితిని కూడా చూసుకొని ఈ సంబంధాలను ఎన్నుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే సరి అయిన టైంలో వివాహం చేయడం అనేది చాలా ముఖ్యం. గతంలో మన పరిచయ వేదిక ద్వారా నేను కూడా 5-6 పరిచయ వేదికలు నేను రావడం జరుగుతుంది. మీరందరూ కూడా ఒకరోజు పూర్తిగా సమయం ఇవ్వండి. ఏదో 12 గంటలకు 1 o'clock వరకు ఉండి మనది అయిపోయింది, మన డిసిప్లిన్ అయిపోతే వెళ్ళిపోవడం కాకుండా, ఏదైతే ఇంత కష్టపడి ఒక 6 నెలలు కష్టపడితే ఒక వేదిక అవుతుంది. అలాంటి వేదికలో మనం ఏదో పార్ట్ టైం వచ్చిపోతే బాగుండదు. మీరు లాస్ట్ వరకు ఉండండి. నచ్చితేనే పెళ్లిళ్ళు జరుగుతాయి కాబట్టి మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. లాస్ట్ వరకు ఉంటే ఏ సంబంధం ఎలా ఉంటుంది, వారి యొక్క నడవడి కానీ తెలుస్తుంది. దయచేసి మీరు అందరూ కూడా పూర్తి సమయాన్ని ఇచ్చి ఒకరోజు మీ పిల్లలతో పూర్తి సమయాన్ని కేటాయించి ఈ యొక్క పరిచయ వేదికను సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను. Thank you, thank you very much.